ఒకే చట్టం ఎందుకు ఉండకూడదు? అది మ్యారేజ్, ఒక్కరికన్నా ఎక్కువ మందిని పెళ్లి చేసుకోకూడదు, ఎవరైనా కానివ్వండి, హిందూ కానీ ముస్లిం కానీ ఆదివాసీ కానీ క్రిస్టియన్ కానీ. విడాకులు ఒకటే విధానం ఉండాలి. లేదు వారసత్వం పిల్లల ఆడపిల్లలకు ఆస్తి ఉంటుందా లేదా ఒకే రకంగా ఉండాలి. ఇది దీన్ని యూనిఫామ్ పర్సనల్ లా అంటారు. ఇది ఇప్పటి వరకు రాలేదు, ఖచ్చితంగా ఇది రావాల్సిందే. అది బీజేపీ అడిగినంత మాత్రాన మతోన్మాదం కాదు. యూనిఫామ్ సివిల్ కోడ్, ఉమ్మడి పౌరస్మృతి అనేది లౌకిక భారత రాజ్యాంగం చెప్తున్న లౌకిక డిమాండు. ఇది మనకు అర్థం కావాలి. బీజేపీ ఎందుకొరకు అడుగుతోంది అది నేను చెప్తాను. సో ఎవరు ఎందుకు అభ్యంతరం చెప్తున్నారు తర్వాత సంగతి. ఫండమెంటల్గా ఉమ్మడి పౌరస్మృతి అనేది భారతదేశ లౌకిక రాజ్యాంగం యొక్క లౌకిక డిమాండ్. దేశం లౌకిక వా దేశం అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఉమ్మడి పౌరస్మృతి రావాల్సిందే. ఇప్పుడు మీరు ఉదాహరణకు అమెరికాకు వెళ్ళిన ఒక ముస్లిం అమెరికా రాజ్యాంగం ప్రకారం వర్తిస్తుంది తప్ప ముస్లిం శరీ ముస్లిం పర్సనల్ లా ఉండదు. అక్కడ ఇద్దరిని పెళ్లి చేసుకోవాలి నా ముస్లిం చట్టాలను ఒప్పుకోరు. అమెరికాలకు వెళ్ళిన తర్వాత నీకు ఏ చట్టం అయితే ఉంటుందో అదే చట్టం ఉంటుంది అందరికీ. ఆడ క్రిస్టియన్లకైనా, హిందువులకైనా, ముస్లింలకైనా, ఇండియన్స్కైనా, ఆఫ్రో అమెరికన్స్కైనా, వైట్ అమెరికన్స్కైనా చట్టం ఒకటే ఉంటుంది కదా. మరి మన దగ్గర ఎందుకు ఇలా భిన్నమైన చట్టాలు ఉండాలి? ఖచ్చితంగా ఉమ్మడి పౌరస్మృతి రాజ్యాంగబద్ధము, లౌకికవాదము, అది ప్రజాస్వామ్యం.